శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, ఈ ఒక్క కథ వింటే చాలు మీ జీవితంలో పేరుకుపోయిన పాపాలు కాలి బూడిదవడం ఖాయం. మీకు తెలుసా, సాక్షాత్ శ్రీ మహావిష్ణువును ఈ భూమిపైనే దర్శించుకునే అద్భుత అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ ఏకాదశి ద్వాదశి రోజుల్లో మీరు ఉపవాసం జాగరణ చేయకపోయినా కేవలం ఈ కథ వింటే చాలు మూడు కోట్ల ఏకాదశుల్లో వచ్చే పుణ్యం, సౌభాగ్యం, ఐశ్వర్యం మీ సొంతం. సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం, అప్పుల బాధలు తొలగిపోయి మోక్షం కూడా లభిస్తాయి. అటువంటి అత్యంత శక్తివంతమైన ఏకాదశి ద్వాదశి తులసి కళ్యాణం కథేంటో తెలుసుకోవాలంటే ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా చూడండి. సనాతన ధర్మంలో ఏకాదశి తిథికి ఎంతో విశిష్టత ఉంది. ఈరోజు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు. మన శరీరంలో ఉన్న చెడు అరిషడ్వర్గాలను పారద్రోలడానికి మనం చేసే ప్రయత్నమే ఈ ఉపవాసం. ఈ పుణ్యతిథి గురించి ఒక అద్భుతమైన కథ. మురా అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు దేవతలను ఋషులను బాధపడుతుంటే మహావిష్ణువు ఆ రాక్షసుడితో వెయ్యి సంవత్సరాలు పోరాడారు. చివరకు విష్ణువు అలసిపోయి గుహలో విశ్రమిస్తున్నప్పుడు ఆ రాక్షసుడు ఆయనపై దాడి చేయబోయాడు. అప్పుడు ఆశ్చర్యంగా విష్ణువు శరీరం నుండి ఒక శక్తి ఉద్భవించి మురా రాక్షసుడిని సంహరించింది. ఆ శక్తే ఏకాదశి దేవి. ఆ శక్తికి సంతోషించిన శ్రీ మహావిష్ణువు, నీవు నన్ను సంరక్షించావు, నీవు అద్భుత శక్తివి కాబట్టి ఈరోజు నా రూపంగానే పూజలు అందుకో. ఈరోజు ఉపవాసం ఉన్నవారికి, నిన్ను పూజించిన వారికి సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుంది అని వరం ఇచ్చారు. ఆ రోజు నుంచే ఏకాదశి అత్యంత పవిత్రమైన తిథిగా మారింది. అందుకే ఏకాదశి ఉపవాసం అంటే కేవలం ఆహారం మానేయడం కాదు, ముర రూపంలో ఉండే మన అరిషడ్వర్గాలను జయించడం. ఆ ఉపవాసం సరిగ్గా చెయ్యాలంటే రాత్రంతా జాగరణ చెయ్యాలి. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తి గరుడ వాహనంపై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి వస్తారు. ఆ రోజు వైకుంఠ ద్వారం తెరుచుకుని ఉంటుంది. ఆ ద్వారం గుండా విష్ణుమూర్తి దర్శనం చేసుకున్న వారికి మళ్ళీ జన్మ ఉండదు. ఆ ఒక్కరోజు ఉపవాసం, జాగరణ మరియు స్వామివారి దర్శనం చేసుకుంటే మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పుణ్యం వస్తుంది. ఇక ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశ తిథికి కూడా ఎంతో మహత్యం ఉంది. ఏకాదశి ఉపవాసం వ్రతం యొక్క ఫలితం సంపూర్ణంగా దక్కాలంటే ఈ ద్వాదశి రోజున పారణ చెయ్యాలి, అంటే ఉపవాసం విరమించాలి. ఈ ద్వాదశి రోజున వచ్చే ముఖ్యమైన పండుగ క్షీరాబ్ది ద్వాదశి. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో లక్ష్మీ సమేతంగా ఉద్భవించి బృందావనంలోకి అడుగుపెట్టారు.
ఈ రోజునే తులసికి శ్రీ మహావిష్ణువుకి వివాహం చేస్తారు. తులసి అంటే సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపం, ఉసిరి విష్ణువు స్వరూపం. ఈరోజు మనం తులసి కోటలో ఉసిరి మొక్కను ఉంచి వాటికి కళ్యాణం చేస్తే మనకు లక్ష్మీనారాయణుల కృప కలుగుతుంది. స్త్రీలకు సౌభాగ్యం, అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పార్వతీమాత అనుగ్రహం కూడా లభిస్తుంది. వివాహం ఆలస్యం అయ్యే వారికి వెంటనే మంచి సంబంధం కుదురుతుంది. అందుకే ఈ రోజున తులసి కోట వద్ద దీపం వెలిగించి శ్రీహరిని పూజించడం అత్యంత శ్రేయస్కరం. చివరిగా ద్వాదశి రోజున బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలం సమర్పించిన తరువాతే మనం ఉపవాసం విరమించాలి. అప్పుడు మాత్రమే సంపూర్ణమవుతుంది. అప్పుడు కలిగే పుణ్యఫలం మోక్ష మార్గాన్ని చూపిస్తుంది. అందుకే ధైర్యంగా, నిష్ఠగా ఈ కథ విని స్వామిని ధ్యానించండి. మీ జీవితంలో ఎటువంటి కష్టం ఉన్నా సరే ఈ కథ శ్రవణం మీకు ఆశీర్వాదంగా మారుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై శ్రీమన్నారాయణ.